పైగా ఈ సోషల్ మీడియాలో ప్రభాస్కి మిమ్మల్ని ట్యాగ్ చేసి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతున్నదండి.
ట్యాగ్ చేస్తే చేశారు సార్, నా పేరు పెట్టి నేనేదో చెప్పినట్టు పెడతారండి సార్ తమ్నేలు. అది ఆయన చెప్పిన వాయిసే, నా లేనిపోని ట్యాగులు పెడుతున్నారు సార్. అది ఇబ్బందిగా ఉంది.
ప్రభాస్ తాగేసి ఏదో ఉన్నాడని
అది అది ఏమన్నా మీనింగ్ఫుల్గా ఉందా సార్? అది ఆయన సూపర్ స్టార్ వచ్చి మన సినిమాకి వాయిస్ ఇవ్వడం అనేది మేము చాలా ప్రివిలేజ్లో ఫీల్ అయ్యి సినిమా ఆయన వాయిస్తో స్టార్ట్ చేస్తే ఒక ఒక స్టార్ట్ లాగా ఒక ఎపిక్ లాగా ఫీల్ అవుతుంటే some fools are doing this sir.
కదా మరి.
ఇంకా దాన్ని we cannot answer for them.
అదే కానీ దాని మీద మరి మీరేమి don't personally don't don't react.
ఏం చేయగలం, ఏం చేస్తాం,
ఎక్కడ మీరు కామెంట్ కూడా మీరు ఎక్కడ సోషల్ మీడియాలో పెట్టినట్టుగా లేదు.
ఏం ఏం చేయలేదు సార్. ఇగ్నోరెన్స్కి అనవసరంగా మనం you should not comment ఏమో సార్,
అదేలేండి. అంటే But it it creates, మీరు ఎక్కడో ఒక్కటి రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అవ్వకపోతే అది అన్నెసెసరీ ఇంప్రెషన్ ఇవ్వడానికో లేకపోతే పీపుల్ ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని రిసీవ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి కదా.
లీవ్ it. నేను నేను ఎప్పటికప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా సార్, కాదు అడిగాము, రిక్వెస్ట్ చేసాము, ఆయన చేశారు. చాలా అంటే ఆయనకు అవసరమే లేదు, ఆయనకేం అవసరం ఉంది సార్?
ఆయనకి అవసరం, ఆయనకి అవసరం.
సినిమా ఏదో ఆయన ట్రైలర్ అవన్నీ చూసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మనం మన సాయం మనం చేద్దామని ఆయన ఆయన అనిపించి ఆయన చేశారు. సో ఆయన ఉద్దేశించి అడిగాం సార్, విశ్వ గారి త్రూ అడిగాము, ఆయన సినిమా చేస్తున్నారు కాబట్టి సార్ ఒక్కసారి అడుగుతారా అంటే ఆయన అడిగి అడిగితే అప్పుడు ఆయన చెప్దాం భలేవారే అని చెప్పి ఆయన చేశారు.
ఓకే, మీరు వెళ్ళి అడిగారా ఆయన్ని? ఓకే, సినిమా చేస్తున్నారు. That added lot of, అంటే ఒక గొప్ప ఇంపాక్ట్ వచ్చింది.
డౌటే లేదు సార్.
ప్రభాస్ వాయిస్ వినగానే ఒక్కసారి థియేటర్లో shower shower of murmurs, shower of laughers అని కదా.
అదే అదే సార్, అంతే సార్.
సినిమా చూసారా ప్రభాస్ గారి మీది? Did you see the film, entire film?
చూడలేదనుకుంటా sir, చూడలేదనుకుంటా. ఆ ఎపిసోడ్ అంతా చూసి చెప్పారు. మరి బిజీగా ఉన్నారు షూట్స్లో నాకు తెలిసి, ఇప్పుడు చూసారేమో తెలియదు.
అదే ఫౌజీ దానిలో షూటింగ్లో బిజీగా.
ఆ షూట్స్ మధ్యలో ఆ గ్యాప్లో డబ్బింగ్ చెప్పారు నీట్గా.
మీరు కథ సినిమా చేయడం లేకపోతే మీరు నాలుగు స్ట్రగుల్ అవ్వడం అవన్నీ ఒక ఎత్తు అయితేనండి, అసలు ఈ విఎఫ్ఎక్స్ అన్నదాన్ని మీరు దానివల్ల మీ సినిమా బ్లాక్ అవ్వకుండా, ఫైనల్ ఇంపాక్ట్ మిస్ అవ్వకుండా థియేటర్లో అది చేసినందుకు మాత్రం ముందు మిమ్మల్ని గట్టిగా అభినందించాలి. That became a very big detriment. ఈ రోజున పెద్ద ప్రతిబంధకం అయిపోయింది, పెద్ద ఆటంకం అయిపోయింది. సినిమాలు రిలీజ్లు డేట్లు అనౌన్స్ చేయలేకపోతున్నారు Because of that.
అవునవును సార్.
అది మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు లేదు చూశాను సార్, చూస్తున్నానండి. లేదు సార్, అది దానికి కంప్లీట్ క్రెడిట్ నేను తీసుకోలేను.
అదే అండి,
Too many supervisors, too many people have worked on this film. So but luckily I'm fortunate to be captain here, అంతే.
of course కెప్టెన్. అదే అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా సార్ ఫైనల్గా you will have to check every moment, every minute, every second.
అదే sir,
అది పెద్ద ఇష్యూ కదా.
అవును సార్. ఉన్నా కూడా అంటే ఈ సినిమాకి స్పెషల్గా ఎవరి సినిమాకి వచ్చినా కూడా ఏదో కమిట్మెంట్ మనం అడగకుండానే ఫుల్ కమిట్మెంట్తో వచ్చేసారు.
అదేదో ఒక బ్రహ్మాండంగా, అందుకే పవర్ ఆఫ్ బ్రహ్మాండం అవన్నీ పెట్టుకుంటూ వచ్చింది సార్.
అవును.
సో వాళ్ళని మనం అడగకపోయినా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంత కమిట్మెంట్, మీరు ఈ టైంకి వచ్చి ఈ టైంకి వెళ్ళిపోయినా చాలు అన్నా కూడా లేదు, ఫుల్ టైం వస్తాం, ఫుల్గా సపోర్ట్ చేస్తాం అని చేశారు సార్. అది
మీకు చాలా పెద్ద బ్లెస్సింగ్ అయింది.
పెద్ద ప్లస్ బ్లెస్సింగ్ సార్ అది. అంతే సార్.
ఇప్పుడు తేజ నా ఇంటర్వ్యూలో ఇక్కడే కూర్చుని మాట్లాడుతూ నేను అడిగాను, ఏంటి మరి తేజ సినిమా పెద్ద హిట్ అయితే ఏంటి సంగతి అని అడిగాను. నేను హిట్ అవుతుంది సినిమా గ్యారంటీ, నేను నేను నమ్ముతున్నాను. ఇక్కడ తనే అన్నాడు, ఇక్కడ సూపర్ హిట్ అని పెట్టి మనం ఇక్కడ మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలి సార్ అన్నాడు నాతో. తప్పకుండా చేస్తాం గ్యారంటీగా, పెద్ద హిట్ అని అన్నాను. అని మరి ఏంటి సంగతి అన్నా. అంటే లేదు సార్ హిట్ అయితే గ్యారంటీగా నాకు ఎక్కువ అమౌంట్ ఇస్తారు సార్ అన్నాడు. ఇంట నా ఇంటర్వ్యూలో రికార్డెడ్ అది.
సూపర్.
మీకు కూడా అలాంటి కమిట్మెంట్ ఉందా?
ఏం లేదు సార్, నాకు నేను అసలు బేసిక్గా అసలు హిట్ అయితే తర్వాత ఏంటనేది తర్వాత ఆలోచిస్తున్నా సార్. హిట్ వరకు చాలు నాకు సార్ ఫస్ట్.
అదేలేండి, మీరు పడ్డ స్ట్రగుల్కి హిట్ రావడమే చాలా పెద్ద బోనస్.
తర్వాత అంతే సార్, నాకు చాలు, ఇది హ్యాపీనెస్. అది next it will happen sir. అది
that's okay. నేను ఊరికే జస్ట్ కిడింగ్. తను ఆ మాట అన్నాడు ఇంటర్వ్యూలో నాతోని, అందుకని
ఆయన అన్నాడంటే జరుగుద్ది సార్.
అంతేనా?
అంతే.
ఎట్లా నాలుగు మీద పుట్టుమచ్చ ఉందా?
నా అది జరిగేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది సార్.
అవునులే, అతనికి ఆ కమిట్మెంట్ ఉంది.
అదే సార్.
అయితే మూడేళ్ళు ఒకే సినిమా మీద ఉండి ఆల్మోస్ట్ టూ ఇయర్స్.
అదే సార్, అంతే అంతే సార్ తేజు అన్నాడంటే అది జరిగి తీరుతుంది, చేస్తాడు, అది జరిగి తీరేంత వరకు.
కదా. తర్వాత మీ ఇప్పుడు ఏ అన్నది కంప్లీట్గా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.